వెల్కమ్ జరిగిన హత్య పోలీసులు గంటల్లోపే ఛేదించారు కుటుంబ కలహాలతో సొంత అన్న ఉమేష్ ను తమ్ముడు రాకేష్ అతి కిరాతకంగా హత్య చేయించాడు సోమవారం మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి విలేకర్లకు మీడియా సమావేశంలో ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు మొత్తం ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్లు ఆయన తెలిపారు నాలుగు ఫోన్లు రెండు కత్తులు రెండు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు

ప్రైవేట్ ఎంప్లాయ్ ఇతను ఇతని మీద గతంలో డిసిజన్ మీద కూడా దాదాపు పద్నాలుగు కేసులు ఉన్నాయి కామారెడ్డి జిల్లాలో అంటే ఇంతకుముందు చే స్నాచింగ్లు రాబరీసు ఇవన్నీ చేసుకుంటూ ఒక ఇండిసిప్లిన్ యాక్టివిటీలో ఉంటూ రాగుడికి అలవాటై ఇంట్లో ఫ్యామిలీని తల్లిదండ్రుల్ని తమ్ముళ్ళని చెల్లెని భార్యని ప్రతి ఒక్కరిని కూడా అరాస్ట్ చేయడము వాళ్ళు తట్టుకోలేక వెక్స్ అయిపోయినారు వెక్స్ అయిపోయి తమ్ముడు ఎవరైతే ఉన్నాడో కొంత తమ్ముడు ఉగులోత్ రాకేష్ ఇతని యొక్క ప్రవర్తన చూసి చూసి వాళ్ళ తోండి కజిన్ బ్రదర్స్ వాళ్ళ బ్రదర్ ఇన్ లాస్ ఇలా అందరూ కూడా వాళ్ళ రిలేటివ్సే దుక్కులతురు రాకేష్ మృతుడికి సొంత బ్రదరు దుగులోతురు లక్ష్మణ్ కజిన్ బ్రదర్ అవుతాడు మిగతా భూక్య నవీను భూక్య సురేష్ భూక్య నరేష్ వీళ్ళందరూ కూడా రిలేటివ్స్ వాళ్ళకి ఇట్లా అవుతని చెప్పి వాళ్ళతో డిస్కస్ చేసి ఇతను ఎలిమినేట్ చేయాలన్న ప్లాన్ తోటి వాళ్ళ ఇంటికి రావడము వచ్చేటప్పుడు రెండు కత్తులు తీసుకొచ్చుకోవడము జరిగి ఇంట్లోకి వచ్చి అతని మీద అటాక్ చేయడం జరిగింది చేస్తున్నప్పుడు అతను పారిపోయే ప్రయత్నంలో రోడ్ మీద రావడం జరిగింది మీరందరూ కూడా నిన్న టీవీలలో మన సోషల్ మీడియాలో వైరల్ అయింది తప్పించుకునే ప్రయత్నంలో బయటకు రావడం వాళ్ళు చేజ్ చేయడము ఇవన్నీ జరిగినాయి చేజ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్గా మన పోలీస్కి ఇన్ఫర్మేషన్ రావడం అప్పటికే ఇంజ్యూర్డ్ పర్సన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేసే బ్రాండెడ్ కావడము జరిగింది ఆ తర్వాత సీసీ ఫుటేజెస్ టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ పర్సన్ ఐడెంటిఫై చేసి ఈ ఐదుగురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది ఈరోజు ఉదయము వీళ్ళందరినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ సఫిషియెంట్ ఎవిడెన్స్ తోటి శిక్ష పడే విధంగా చేస్తారు అయితే పబ్లిక్ కూడా మరి అప్పీల్ ఏంటంటే ఎవరైనా సరే ఫ్యామిలీ ఇష్యూ కావచ్చు డ్రగ్ స్టేట్లో కావచ్చు రకరకాల న్యూస్యం జరుగుతున్నప్పుడు మనకి డైలాడెడ్ కాల్స్ ఉన్నాయి నియరెస్ట్లో పోలీస్ స్టేషన్ ఉంటుంది కాబట్టి మీరు ఇన్ఫార్మ్ చేస్తే తప్పకుండా వీటి మీద కూడా కౌన్సిల్ చేయడం ఇట్లా మేజర్ ఇన్సిడెంట్స్ కాకుండా చేయడానికి అవకాశం ఉంటుంది ఈ కేసులో మా ఏసీపీ శ్రీనివాస్రెడ్డి మెడిసిల్ ఏసీపీ రెడ్డి ఇన్స్పెక్టర్ సత్యనారాయణ డిఐ సుధీర్ ఎస్ఐస్ మన్మోధరావు అశోక్ అనిత అండ్ ఎంటైర్ స్టాఫ్ మెడిచల్ స్టాఫ్ అందరూ కూడా ఇన్ ట్వెల్వ్ అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది ఈ మధ్యకాలంలో మనకి రెండు మూడు ఇన్సిడెంట్లు అయినా కూడా విత్న్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే బాగా యాక్టివ్గా పనిచేస్తున్నారు టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకుంటున్నారు టెక్నాలజీని యూజ్ షేర్ చేసుకుంటున్నారు హ్యూమన్ ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు సీసీ కెమెరాలు పెట్టిస్తున్నారు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ నేను ప్రత్యేకంగా అభినందిస్తూ టీవీసారి కూడా వీళ్ళ రివార్డ్స్ ప్రపోజల్ పంపించడం జరుగుతుంది వీళ్ళ ఐదు మంది మీద ఏం లేదు వీళ్ళంతా కొంచెం ఇలా బీటెక్ స్టూడెంట్ ఉన్నారు వేరే ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు అందరు కూడా ఫ్లిప్కార్ట్లో పనిచేస్తున్నారు ప్రైవేట్ జాబ్స్ మృతుడికే నేర జరుగుతున్నాయి రెగ్యులర్ జరుగుతున్నాయి తాగటము అరవటము వీళ్ళు కౌన్సిలింగ్ చేయటము ఇవన్నీ జరుగుతున్నాయి కానీ అతను బాగా హెరాస్మెంట్ ఎక్కువ అయిపోయింది వీళ్ళు కూడా ఇక తట్టుకోలేని పరిస్థితి వచ్చారు అంటే రెండు సార్లు పోలీస్ స్టేషన్ కూడా వచ్చారు మనం కౌన్సిలింగ్ చేయడం కూడా జరిగింది ఇక అంతకి ఇది కానిప్పుడు కేసులు పెడతాం మనం ఏం లేదు లేదు అంత వాళ్ళు ఓన్లీ బ్రదరు కజిన్ బ్రదర్స్ రిలేటివ్స్ అందరు కూడా వాళ్ళ రిలేషన్ కూర్చుండ్రీ ఇలా మన గూగుల్ రాకేష్ గూగుల్ లక్ష్మణ్